ఫైనల్గా మిమ్మల్ని విశ్వం హుక్ చేసిందని అర్థమైంది Gopichand గారు. ఏంటది? What is that point that hooked you?
అంటే ఏంటంటే శ్రీను గారితో నాకు చేయాలనుకుని ఎప్పటి నుంచి ఉన్నప్పుడు ఆయన చెప్పారు, అన్ని పాయింట్స్ బాగున్నాయి. బట్ ఏంటంటే ఫుల్ యాక్షన్తో పాటు ఆయన మార్క్ ఒక కామెడీ ఉంది, ఎంజాయ్ చేస్తాం.
అవును.
ఆయన పర్ఫెక్ట్గా వస్తే, ఎందుకంటే ఆ కాంబినేషన్ వదులుకోకూడదు, ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వకూడదు అనే ఒక, అంటే లోపల ఒక భయం ఉంది, మిస్ అవ్వకూడదు ఇది ఎట్లయినా కూడా. అంటే ఆ భయంతోనే ఆయనతో నేను లేదండి ఎట్లన్నా మంచి కథ కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని కొంచెం ఫోర్స్ చేశాను. మేబీ అప్పుడు ఏమైనా తిట్టుకున్నారో తెలియదు, but end of the day we got a good product. డెఫినెట్గా ఆయన అన్నట్టు వన్ స్టోరీ చెప్పేసిన తర్వాత నేను నిజం చెప్తున్నాను, even till date every day he's on the cinema only. ఆ సినిమా, ఆ సబ్జెక్ట్ని ఎట్లా ఇంకెంత బాగా తీసుకెళ్ళాలి. నిజంగా సినిమా చేసేటప్పుడు నాకేం అసలు స్ట్రెయిన్ తెలియలేదు. అట్ the same time ఇంత తొందరగా అయిపోయిందా, ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 75-80 డేస్లో సినిమా ఫినిష్ చేశారు. It's very big span. అంటే ఆయనకి ఎవ్రీథింగ్ is in mind. అంటే నేను చాలా తక్కువ మంది డైరెక్టర్స్ ఇట్లా వర్క్ చేశాను. It's very comfortable. నేను చెప్పాల్సిన అవసరం చాలామంది చెప్తారు ఈరోజు అందరూ. I really enjoyed work with him.
Super, super sir.